నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం కవులూరు గ్రామానికి చెందిన శ్రీ వేములపల్లి విష్ణు గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత 13 సంవత్సరాలుగా ఆయిల్ పామ్ పంటలను సాగు చేస్తూ ఉన్నారు. అంతేకాక 2023 సంవత్సరానికి వీరి ఆయిల్ పామ్ జోన్లో ఉత్తమ ఆయిల్ పామ్ సాగు చేసే రైతుగా అవార్డును కూడా అందుకొని ఉన్నారు. ఇప్పుడు వారి అనుభవాల్ని మన Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం.
ఆయిల్ పామ్ మీరు ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
నేను 147 ఎకరాల్లో గత 13 సంవత్సరాల నుంచి కౌలు తీసుకుని చేస్తున్నానండి.
ఆయిల్ పామ్ మీరు కౌలుకు తీసుకుని సాగు చేస్తానంటున్నారు కదండి, మీరు సాగు చేసే విధానం గురించి ఒకసారి వివరించండి.
నేను సాగు చేసే విధానం అంటే మేడం, గెలలు దిగుబడి అంటే ఇంచుమించు 7 సంవత్సరాల నుంచి వయసు వచ్చిన తోటలు తీసుకుంటాను మేడం. అలాగే కొంతమంది రైతులు వాళ్ళు చేయలేక, వాళ్ళకి చేసే విధానం లేక మొక్క పెట్టే స్టేజ్ నుంచి కూడా నాకు లీజుకి ఇస్తారు మేడం. నేను తీసుకుని మొక్క పెట్టిన స్టేజ్ నుంచి కూడా నేను తీసుకుని మొక్క పెంచి ఇన్ని సంవత్సరాలకని చెప్పి తీసుకుని నా సొంత చేనులాగా, అంటే వ్యవసాయం మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ తోటి ఆయిల్ ఫామ్ని ఎలా డెవలప్ చేయాలని చెప్పి ఇంట్రెస్ట్ తోటి నేను ఈ 13 సంవత్సరాలు బట్టి చేసుకుంటూ వస్తున్నాను మేడం.
ఆయిల్ పామ్ సాగు చేసుకోవటానికి ఎటువంటి నేలలు అనుకూలంగా ఉంటాయండి?
ఎర్ర నేలలు, నీళ్లు మనం పెడితే వెంటనే ఇంకిపోయేటువంటి తేలికపాటి నేలలు బాగా అనుకూలంగా ఉంటాయండి. అలాగే మనం ఇంట్రెస్ట్ చూపగలిగితే కనుక నల్లరేగడి నేలలో కూడా ఆయిల్ ఫామ్ సాగు చేయొచ్చు మేడం. కాకపోతే ఈ తేలికపాటి నేలల మీద కొంచెం 1 నుంచి 2 టన్నులు దిగుబడి తగ్గే అవకాశం ఉంది. యాజమాన్యం రైతులు శ్రద్ధ చూపగలిగితే కనుక అక్కడ కూడా ఈ ఎర్ర నేలతో పాటు తేలికపాటి నేలతో పాటు సమానంగా దిగుబడులు తీసే అవకాశాలు మెండుగానే ఉన్నాయి మేడం.
ప్రస్తుత కాలంలో రైతులు చాలా వరకు కూడా ఆయిల్ పామ్ పంటను సాగు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు సార్. దానికి కారణం ఏమై ఉంటుందంటారు? అదేవిధంగా ఆయిల్ పామ్ సాగు చేసుకోవటం రైతులకు ఎంత మేర మేలు చేకూరుస్తుందండి?
ప్రస్తుతానికి ప్రతి రైతు ఆయిల్ ఫామ్ సాగు చేయడానికి కారణం మేడం, ప్రకృతి వైపరీత్యాల నుంచి తట్టుకునే అవకాశం ఉంటుంది మేడం. ఈ రోజే చేయాలి మనం చేలో పనులు అని చెప్పి అనుకో అవసరం లేదు మేడం. మన వీలుని బట్టి ఒక రోజు అటు ఇట్లు ఎప్పుడైనా సరే మనం పనులు చేసుకోవచ్చు మేడం. ఏ వ్యవసాయానికి లేనటువంటి మినిమం గ్యారంటీ మనకి ఆయిల్ ఫామ్ పంటలో ఉంది మేడం. మనకి ఒక పాడి లాంటిది మేడం ఆయిల్ ఫామ్ అనేది. ప్రతి 15 రోజులకి ఆదాయం వస్తుంది మేడం. ప్రకృతి ఎలా ఉన్నా సరే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. పైపెచ్చు ఇప్పుడు ప్రస్తుతానికి మనకి భారతదేశంలో నూనె వాడకం బాగా ఎక్కువగా ఉంది మేడం. మన దేశంలో పండేటటువంటి ఆయిల్ ఫామ్ పంటలు ఏ పంటల మీద తీసుకున్నా మనకు తగ్గ సరఫరా అయితే మన దేశంలో లేదు మేడం. విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి మన ఆయిల్ ఫామ్ పంట వైపు మొగ్గు చూపడం వల్ల మనకు లాభదాయకమే తప్ప నష్టం అయితే మట్టుకి రైతు సోదరులకి లేదు మేడం.
ఆయిల్ పామ్ సాగు చేసుకోవటానికి రైతులకి ఎటువంటి సబ్సిడీలు అందుబాటులో ఉన్నాయండి?
మొక్కలు ఫ్రీగా ఇస్తున్నారు మేడం. 3 సంవత్సరాలు ఎరువులకి గవర్నమెంట్ ఇస్తుంది మేడం. ఇప్పుడు తరువాత డ్రిప్ కూడా సబ్సిడీలు ఇస్తుంది మేడం. గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా ఆయిల్ ఫామ్ రైతులకి ఇప్పుడు మెండుగా ఉన్నాయి మేడం. అలాగే రైతులందరూ గమనించవలసింది, ఆయిల్ ఫామ్ పెట్టిన తర్వాత మనకి 15 సంవత్సరాల తర్వాత గ్రానోడర్మా అనేది చాలా విపరీతంగా వస్తుందండి అది. కాకపోతే గ్రానోడర్మా వచ్చిన తర్వాత మనకు 10-15 సంవత్సరాల తర్వాత తప్ప మనకి ఆ గ్రానోడర్మా వచ్చినట్టు మనకు తెలియదండి. కాబట్టి ప్రతి యాజమాన్యం కూడా ఆయిల్ ఫామ్ పెట్టే ప్రతి రైతు ఒక్కళ్ళు కూడా మొక్క పెట్టిన దగ్గర నుంచి కూడా ప్రతి సంవత్సరం మినిమం 6 నెలలకు ఒకసారి కానీ, లేదా కుదిరితే సంవత్సరానికి ఒకసారి కానీ వేపపిండిలో కానీ, పేడలో కానీ, లేదంటే వాటర్లో కానీ కలిపి ట్రైకోడర్మాలు ఇవ్వడం వల్ల మనం 15-18 సంవత్సరాల తర్వాత వచ్చే గ్రానోడర్మాను ముందు నుంచి మనం నివారించడానికి అవకాశం ఉంటుందండి. ఇది ఒక క్యాన్సర్ లాంటిదండి పామాయిల్ చెట్టుకి. అది వచ్చిన తర్వాత తెలియదండి. అంటే ఈ ట్రైకోడర్మాలు వాడటం వల్ల చెట్టు వయసు ఇంకొక 10 నుంచి 15 సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండి మంచి దిగుబడి తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. రైతు సోదరులు ఇదంతా కూడా గమనించవలసిందిగా నేను కోరుచున్నానండి.
రైతులు ఆయిల్ పామ్ పంట వేసుకోవటం వల్ల కలిగే ఉపయోగాల గురించి, ఆయిల్ పామ్ పంట ప్రాముఖ్యత గురించి, ఆయిల్ పామ్ని ఏ విధంగా సాగు చేసుకోవాలన్న అంశాల గురించి సమగ్రమైనటువంటి అవగాహనని రైతు సోదరులకు అందించినందుకు గాను Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.